Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
బయటికి వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే అరెస్ట్ చేసి ఇంత ఇదిగా టార్చర్ పెడుతూ ఉన్నా కూడా నేను ఒక్కరోజు ఎదురు తిరిగి ఒక మాట అనలేదు మేడం.
మీరు నాతో ఫ్రీగా ఉండట్లేదు, నేను ఇబ్బంది పడుతున్నాను అనే విషయాన్ని ఎప్పుడైనా ఎక్స్ప్రెస్ చేశారా?
తనకి ఎంతసేపు కమర్షియల్ మనీ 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 అంత తప్పించి ఇంకో ప్రేమ అనేది తనలో లేదు.
అంటే నీ భర్త అంత కఠినంగా వ్యవహరించడానికి నీలో ఏమన్నా ఒక లోపం ఉండుండొచ్చా?
నన్ను ప్రపోజ్ చేసిన అబ్బాయి నాకు కనిపించాడు. ఒక అబ్బాయి నా కోసం ఇన్ని సంవత్సరాలు ఎదురు చూస్తూ ఉన్నాడా? నేను నా మనసులో మనసు లేదు మేడం. ఇంకా ఆ క్షణం నుంచి నేను ఎంత అంటే అంత నరకం అనుభవిస్తున్నాను మేడం.
అమ్మా అది నాన్న, ఇతను ఎవరు అని అడిగితే కనుక ఏమని సమాధానం చెప్తా?
సమాజం గురించి ఆలోచిస్తే నేను బతకలేను sir.
Welcome to Suman TV presents Andamaina Jeevitham. ఈరోజు నాతో పాటు ఉన్నారు ప్రముఖ సైక్రాటిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే అండి, welcome to our show.
నమస్తే సార్. నమస్తే అమ్మా, thank you.
Kalyan Chakravarthy గారు, మనం లాస్ట్ ఒక ఎపిసోడ్ చేశామండి. దాంట్లోనే మనం బ్రీఫ్గా చెప్పేసాం అందమైన జీవితం. ఈ జీవితంలో ఎలాంటి సమస్యలున్నా కూడా మాకు మెయిల్ చేయండి, మేమే కాల్ చేస్తాం. మీ సమస్యకి ఒక పరిష్కారాన్ని సూటిగా సుత్తి లేకుండా మేము అందిస్తామని చెప్పాము. అలానే ఒక మెయిల్ వచ్చిందండి, మరి డైరెక్ట్గా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాము.
తప్పకుండా అమ్మా.
రైట్ కళ్యాణ్ గారు, నేను మెయిల్ చూశానండి, మీకు నేను బ్రీఫ్గా చెప్తాను.
అమ్మా
స్వాతి అని ఖమ్మం నుంచి మెయిల్ చేశారు మనకి. తనకి పెళ్ళయింది, ఒక బాబు కూడా ఉన్నాడు. కానీ ఇంట్లో చాలా ఇబ్బందులు పడుతుందట. అది ఎట్లా అంటే మాటల్లో చెప్పలేనన్ని ఇబ్బందులు. తను ఏం చేయాలి అనేది డిసైడ్ అవ్వలేకపోతుంది. అది బ్రీఫ్గా మనకి మెయిల్లో పెట్టిందండి. నేను ఒకసారి అమ్మాయి నెంబర్ కూడా ఇచ్చింది, ఒకసారి మనం మాట్లాడదాము. అది పూర్తిగా విన్నాక దాన్ని బట్టి ఒక సొల్యూషన్ మీరు చెప్దురుగానండి.
Sure sir.
Right, call చేస్తానండి. హలో,
ఎవరండి?
స్వాతి గారండి మాట్లాడేది?
అవునండి.
నేను సుమన్ టీవీ నుంచి మాట్లాడుతున్నానండి, అందమైన జీవితం నుంచి.
మేడం గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. నాతో పాటు డాక్టర్ గారు ఉన్నారు, ఒక్కసారి మాట్లాడండి.
Okay madam.
Yeah Kalyan గారు.
అమ్మా స్వాతి నమస్తే అమ్మా.
సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. చెప్పు తల్లి, మీ సమస్య ఏంటో చెప్పండి అమ్మా.
నాకు పెళ్ళి 5 సంవత్సరాలు అవుతుంది సార్. మా బాబుకి వచ్చేసి 2 years అండి. అసలు ఎంత అంటే ఇంట్లో అంత సమస్య తట్టుకోలేకపోతున్నాను సార్ నేను అసలు ఇక్కడ సమస్యల్ని. ఒకదాన్ని మించి ఒకటి, ఏది చేసినా తప్పు, ఏది మాట్లాడినా తప్పు. ఏదో పెళ్లి చేసుకొని ఇంట్లోకి తీసుకొచ్చారా అంటే తీసుకొచ్చారు అంతవరకే. పెళ్ళై 2 నెలలు మాత్రం చాలా బాగా చూసుకున్నారు సార్. బాగా అంటే కొత్తగా వచ్చిన అమ్మాయి అని చెప్పి చూసుకున్నారు. 3వ నెల నుంచి అసలు ఇంట్లో పని మనిషి కంటే దారుణంగా అయిపోయింది సార్ నా పరిస్థితి. బయటికి వెళ్ళలేను, ఇంట్లోనే ఒక కనీసం ఒక హాల్లో కూర్చొని నేను టీవీ కూడా పెట్టుకుని చూడలేని పరిస్థితిలో ఉన్నాను సార్ నేను.
ఎంతసేపు వంట చేశానా, వాళ్ళకు పెట్టానా, నా రూమ్ లో నేను ఉన్నానా, మా అమ్మ నాన్న చూసుకున్నావా, నా బాబుని చూసుకున్నావా అంటాడు తప్పించి నా గురించి ఒక్క సెకండ్ కూడా ఆలోచించాడు సార్. కనీసం ఇన్ని రోజులు అవుతుంది పెళ్ళయి, 5 సంవత్సరాలు అవుతుంది, ఏ ఒక్క రోజు నన్ను తిన్నావా అని కూడా అడగడు సార్. అత్తయ్య కానీ మామయ్య కానీ మా ఆయన కానీ అసలు ఏ ఒక్క రోజు కూడా నన్ను ఏంటి ఎందుకు ఇలా ఉంటున్నావని కూడా అడగరు. ఎంతసేపు వాళ్ళకు చేసి పెడుతున్నానా, నాకు ఈ టిఫినా ఆ టిఫినా అంటారు తప్పించి నాకంటూ ఒక మనసు ఉందని దానికంటూ ఒక రెస్పెక్ట్ ఉందని ఆలోచించారు సార్.
స్వాతి ఒక్క నిమిషం అండి. ఈ విషయం మీరు ఎప్పుడైనా, అంటే మీరు నాతో ఫ్రీగా ఉండట్లేదు, నేను ఇబ్బంది పడుతున్నాను అనే విషయాన్ని ఎప్పుడైనా ఎక్స్ప్రెస్ చేశారా?
మేడం అసలు నాతోనే మాట్లాడారు మేడం. కనీసం నేను భోజనం పెట్టేటప్పుడు నువ్వు భోజనం చేసావా అని కూడా నాతో అడగడు మేడం. నాతో మాట్లాడనే మాట్లాడు. ఇంకా నేను ఏం చెప్తాను మేడం అతనికి?
బాధపడకండి స్వాతి, బాధపడకండి. మీరేం చదువుకున్నారు స్వాతి?
మేడం నేను ఎంకామ్ కంప్లీట్ చేశాను మేడం.
ఇప్పుడు నీ
నాకంటే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా మేడం?
అమ్మ కాదు స్వాతి అమ్మ, I'm sorry అమ్మ. ఇప్పుడు నీ వయసు ఎంతమ్మా స్వాతి?
నా వయసు ఇప్పుడు 32 సంవత్సరాలు సార్.
32. ఓకే. నీ పాప వయసు ఎంతమ్మా?
బాబు అండి.
బాబు, సారీ.
బాబుకు వచ్చి 2 సంవత్సరాలు sir.
I don't want to minimize, అంటే నీ యొక్క సమస్యని మినిమైజ్ చేసేటటువంటి ఉద్దేశం నాది కాదమ్మా. కానీ నేనేమంటున్నానంటే, అంటే నీ భర్త అంత కఠినంగా వ్యవహరించడానికి నీలో ఏమన్నా ఒక లోపం ఉండుండొచ్చా? నువ్వు ఏదన్నా ఒక విధంగా కారణమై ఉండొచ్చా?
లేదు సార్, నేను ఏ తప్పు చేయలేదు సార్. కాకపోతే తన ఉద్దేశం ఏంటి అంటే ఎంతసేపు భార్య అంటే బానిస అన్నట్టు ఊహించుకుంటాడు సార్. ఇంట్లోనే ఉండాలి, బయటికి వెళ్ళొద్దు, నాలుగు గోడల మధ్యలోనే ఉండాలి అని తను ఆలోచిస్తాడు సార్.
హింస పెట్టేటటువంటి దగ్గర చేయి చేసుకోవటం కానీ మాటలు అంటం కానీ ఏమైనా ఉందమ్మా?
సార్ అసలు అలా కొట్టినా ఆ దెబ్బ 2 రోజులకు మానిపోతుందేమో కానీ సార్, మనసు మీద చేసే ప్రవర్తన, మనసు మాట్లాడే మాటలు తట్టుకోలేకపోతున్నాను సార్. దెబ్బ కొడితే నన్ను అది మానిపోతుందేమో అని నేను ఊరుకునేదాన్ని. అలా కూడా కాదు సార్, మౌనంగా ఉంటూ నన్ను ఏడిపించుకుంటూ ఏంటి సార్. అట్లీస్ట్ సార్ మొన్న ఒక్క 2 రోజుల క్రితము కింద అపార్ట్మెంట్ లో ఒక చీరలు అమ్మే ఆవిడ వస్తే చీరలు తెచ్చుకున్నాను సార్ వెళ్ళి. దాని గురించి ఎంత గొడవ చేశారంటే మా అత్తయ్య గారు, ఎలా కొంటావు నాకు చెప్పవా, చెప్పి వెళ్ళవా, కిందే కదా అత్తయ్య, ఎందుకు కిందైనా సరే నాకు చెప్పి వెళ్ళాలి, నువ్వు నాకు చేసి వెళ్ళాలి అని అన్నారు. అసలు ఇంకా చీర చూస్తేనే అమ్మో నాకు వద్దు చీర అని అనిపిస్తుంది, భయం వేస్తుంది సార్. అంత క్రూయల్ గా బిహేవ్ చేస్తున్నారు.
ఓకే. ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రయాణం చేయటానికి కేవలం ఒక బాబు ఉన్నాడు, పెద్దలు పెళ్లి చేశారనేటటువంటి ఏకైక ఉద్దేశంతో ప్రయాణమా, లేదంటే ఏదన్నా ఒక మంచి గుణం నీ భర్తలో కానీ ఆ కుటుంబంలో కానీ నీకు కనిపించిందా?
24 hours commercial మైండే సార్.
ఇక మంచి కనిపించలేదమ్మా నీకు స్వాతి?
ఏ ఒక్కరోజు అసలు చిన్న జాలి కూడా కనిపించలేదు సార్ నాకు.
డాక్టర్ గారి నుంచి ఎలాంటి సలహాని, సూచనని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు స్వాతి?
మేడం నేను ఇలా ఫేస్ చేస్తూ ఉన్నాను. నన్ను ఎలా అంటే కనీసం ఒక బయటికి వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే అరెస్ట్ చేసి ఇంత ఇదిగా టార్చర్ పెడుతూ ఉన్నా కూడా నేను ఒక్కరోజు ఎదురు తిరిగి ఒక మాట అనలేదు మేడం.
ఓకే.
మా తల్లిదండ్రులకు కూడా నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానని వాళ్ళకు కూడా చెప్పలేదు. ఇలా ఉండగా సడన్ గా ఒక రోజు మా హస్బెండ్ మేము అందరం కలిసి మా ఆడపడుచు వాళ్ళ కూతురు పెళ్లికి వెళ్తున్నాం మేడం ట్రైన్ లో.
ఓకే.
నేను కాలేజ్ చదువు రోజుల్లో మేడం డిగ్రీలో నాకు చాలా ప్రపోజల్స్ వచ్చాయి. బట్ నేను ఏ ఒక్కటి తీసుకోలేదు. నాకు ఎంతసేపు నా చదువు నాకు ఇంపార్టెంట్ అనే అనుకున్నాను. అదే టైంలో ఒక అతను నన్ను ప్రపోజ్ చేశాడు.
ఓకే.
నేను దాన్ని రిజెక్ట్ చేసేసాను. కానీ రిజెక్ట్ చేసిన అబ్బాయి ఎలా అంటే నన్ను ఇబ్బంది పెట్టకుండా దూరం నుంచి చూస్తూ జాలిగా నాకు అసలు ఇంకా నేను వద్దన్నా కూడా వినిపించుకోకుండా నా నీడలాగా ఫాలో అవుతుండేవాడు మేడం. కానీ నన్ను ఏ ఒక్కరోజు ఒక మాట అనలేదు, నా దగ్గరికి రావడానికి కూడా ప్రయత్నించలేదు నేను రిజెక్ట్ చేసిన తర్వాత.
ఓకే.
ఇలా సడన్ నాకు పెళ్లి అయిపోయింది. మా పేరెంట్స్ పెళ్లి అని అన్నారు. అబ్బాయి నచ్చిందా అంటే నేను మనసులో ఒక్కసారి అనుకున్నాను ఆ అబ్బాయిని చేసుకుంటే బాగుండేది, ఇతను ఎవరో తెలియకుండా ముక్కు ముఖం. కానీ ఆ అబ్బాయి మళ్ళీ నాకు ఇంకేం చెప్పలేదు కదా అని ఇప్పుడు మా అమ్మ వాళ్ళు చూసిన అబ్బాయిని నేను పెళ్లి చేసుకున్నాను మేడం. ఇలా ఉంటే సడన్ గా మా హస్బెండ్ తో పాటు నేను ఒక రోజు ట్రైన్ లో ఊరు వెళ్తున్నాము. ఊరు వెళ్తూ ఉంటే అందరూ ఫోన్ చేశారు, పడుకున్నాము. నేను హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళాను మేడం. సడన్ గా అబ్బాయి కనిపించాడు. నన్ను ప్రపోజ్ చేసిన అబ్బాయి నాకు కనిపించాడు. అసలు కనిపించగానే కాసేపు అలానే ఉండిపోయాను మేడం. నేను ఇంకా షాక్ లో ఉండిపోయాను, నాకేం మాటలు రావట్లేదు.
ఓకే.
ఎలా ఉన్నావు అని నన్ను అడిగితే అని ఏదో తల ఊపుతూ సమాధానం చెప్పాడు, అంతే తప్పించి ఇంకేం లేదు.
ఎంతకాలం క్రితం అమ్మా ఇది స్వాతి?
ఒక రీసెంట్ ఒక 2 months అవుతుంది సార్.
ఓకే, ఇది okay 2 months back, right.
Right. Okay.
నాకు పెళ్ళయింది, ఒక బాబు అని అంటే ఆ తెలుసు అని అన్నాడు. మరి మీ వైఫ్ ఏది అని నేను అడిగాను. లేదు నేను పెళ్లి చేసుకోలేదు, నేను నువ్వే నా జీవితం అని అనుకున్నాను, ఇంకా నీ స్థానంలో నేను ఇంకెవ్వరిని ఊహించుకోలేను, నాకు నువ్వు తప్పించి ఇంకెవ్వరు వద్దు అని చెప్పి నేను ఇట్లానే ఉండిపోయాను అని అన్నాడు. అసలు ఇంకా నాకేం మాట్లాడాలో కూడా అర్థం కాలే మేడం తన మాట అన్నప్పుడు. అసలు ఏంటి ఒక అబ్బాయి నా కోసం ఇన్ని సంవత్సరాలు ఎదురు చూస్తూ ఉన్నాడా, నేను ఇంత బాధ పెట్టానా, ఏంటి నా వల్ల ఒకరు ఇంత బాధపడుతున్నారా, నేను పెళ్లి చేసుకున్నాను, నాకు బాబు, నేను సంతోషంగా ఉన్నాను కదా, నువ్వు చేసుకోలేదా అని అన్నాను. లేదు నేను చేసుకోలేదు, నేను ఇలానే ఉంటాను అని అన్నాడు. నేను నా మనసులో మనసు లేదు మేడం, ఇంకా ఆ క్షణం నేను ఎంత అంటే అంత నరకం అనుభవిస్తున్నాను మేడం.
ఊరుకోండి, ఊరుకోండి స్వాతి, బాధపడకండి.
ఏం చెప్పలేకపోతున్నాను మేడం. అసలు ఇంట్లో పరిస్థితి ఇలా ఉంది, తను అలా కనిపించగానే నా మనసు ఒక్క క్షణము అరే నేను ఇతన్ని చేసుకుంటే సంతోషంగా ఉండేదాన్నేమో అనిపించింది.
ఎంత బాగా చూసుకో, దూరం నుంచి అయినా సరే ఎంత కేరింగ్ అంటే మేడం, నాకు ఫీవర్ వచ్చిందంటే ఎవరి చేతనో మెడిసిన్స్ పంపించేవాడు. అంత బాగా చూసుకున్నాడు మేడం నన్ను.
మీకు మీ మీద అంత కేర్ చూపించారు కదా, అలాంటప్పుడు మీకు ఇంట్లో చెప్దాము, ఇతనితో నా జీవితం బాగుంటుందేమో అని అనిపించలేదా ఆ రోజుల్లో?
ఆ రోజుల్లో ఎంతసేపు నాకు చదువుకోవడము, మా నాన్న అమ్మ ఎలా చెప్తే నేను అలా వినేదాన్ని మేడం. వాళ్ళకి ఏది మంచి అనిపిస్తే అలా చేస్తారు.
అదే అప్పుడు
ఈ లవ్వులు ఇవన్నీ కరెక్ట్ కాదు
ఓకే.
అకాడమిక్ ప్రెషర్ అమ్మ.
అని అనిపించేది మేడం.
ఇది ఈ 2 నెలలు బట్టి నీ మనసులో అతను మళ్ళీ మెదులుతున్నాడు అనేటటువంటి అంశం నీ భర్తకి ఏ కోసానన్నా అర్థమైందమ్మా? తెలిసిందా అతనికి ఏమన్నా నీకు పాస్ట్ లవరు తెలీదమ్మా?
లేదు, అసలు నన్ను ఏంటి అని కూడా పట్టించుకోడు సార్ తను అసలు.
అంటే మనము ఈ సమస్యకు ఒక సొల్యూషన్ చెప్పే ముందు ఈ విషయం తెలిసే, అంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ విధంగా ప్రవర్తించేటటువంటి భర్త ఈ విషయం తెలిస్తే కనుక ఇంకే విధంగా నిన్ను అంగీకరిస్తాడు అంగీకరించడు అనే అంశం గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. కాబట్టి ఈ అబ్బాయి నిన్ను ఇంతకుముందు ప్రేమించాడని కానీ ఈ అంశాలు ఏవి కూడా తెలీదు మీ భర్త గారికి.
సార్ నేను అసలు అతను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను అసలు ఈయనతోని ఉండలేను సార్. నా బాబుని తీసుకుని బయటికి వెళ్ళిపోయి నా కాళ్ళ మీద నేను బతకాలనుకుంటున్నాను సార్.
ఓ,
ఇలాంటి జీవితం నాకు వద్దు సార్. ఉన్నదే ఒక్క జీవితం, ఆ జీవితం కూడా సంతోషం లేకుండా 5 సంవత్సరాల టైం నేను వృధా చేస్తున్నాను. ఇంకా ఎందుకు సార్ నాకు ఇలాంటి హస్బెండ్ అవసరమా సార్?
స్వాతి, అతను కనిపించకపోయినా మీ ఆలోచన ఇదే విధంగా ఉండేదంటారా?
ఎస్ మేడం, ఎస్, నేను ఇంకా అదే డిసిషన్కి వచ్చేసాను మేడం. నేను తింటూ ఉండలేను. నా బాబు తీసుకొని నేను బయటికి వెళ్ళిపోయి నేను ఏదో ఒక జాబ్ చేసుకుంటే నా అబ్బాయి కోసమే నేను బతుకుతాను మేడం. ఇంకా తను వద్దు, నా వల్ల అవ్వట్లేదు మేడం ఇంకా భరించడం.
మీ ఎక్స్ లవర్ అతని పేరేంటమ్మా? అబ్బాయి పేరు?
Anand sir.
Anand. Okay, clear కట్గా జయ మేడంకి ఇప్పుడు ఒక మాట చెప్పావు. ఇతను పరిచయం అయినా పరిచయం అవ్వకపోయినా కూడా నేను ఈ మ్యారేజ్లోంచి బయటకు వచ్చేసి నా కాళ్ళ మీద నా కొడుకుతో పాటు ఉండుండేదాన్ని అనేటటువంటి మాట మీరు చెప్తున్నారు కదమ్మా.
Sir, yes sir.
అది ఎప్పుడు జరుగుండేది? అది ఎప్పుడు జరుగుండేది? ఇప్పుడు ఇమీడియట్గా జరుగుండేదా? ఒక 5 సంవత్సరాల తర్వాత జరుగుండేదా? ఒక 10 సంవత్సరాల తర్వాత జరుగుండేదా? ఆల్రెడీ ఈ ఆలోచన నువ్వు ట్రైన్ ఎక్కక ముందే వచ్చిందా, లేదంటే ట్రైన్ ఎక్కి దిగిన తర్వాత వచ్చిందా?
సార్ నాకు ట్రైన్ ఎక్క ముందు నుంచి నేను ఇంకా వద్దు, నాకు దీంతోని జీవితం వద్దు, నా వల్ల అవ్వట్లేదు, నేను ఏదో ఒకటి డిసైడ్ చేసుకొని నా బాబుని నేను తీసుకొని వెళ్ళిపోవాలి అని ఫిక్స్ అయిపోయాను సార్.
రైట్ అమ్మా. ఇప్పుడు ఏంటి తల్లి, ఇప్పుడు నువ్వేం కోరుకుంటున్నావు అంటే నీ మనసులో మెదులుతున్న ప్రశ్నలు ఏంటి?
నేను తనతో ఉండాలి అనుకుంటున్నాను, అది కరెక్టా కాదా, ఏం చెయ్యాలి, నాకు అసలు నా సమస్య ఏంటి, నేను ఏమైపోతున్నానని కూడా నాకు అర్థం అవ్వట్లేదు సార్. ఏదో ఒక సొల్యూషన్ మీరు చెప్పండి, నేను చేసేది కరెక్టా కాదా, నాకు ఎలా ఉండాలి, ఏంటి, బయట ప్రపంచం ఇలా ఉంది.
అంటే ఇక్కడ 3 ఇష్యూస్ నాకు క్లియర్ కట్గా కనిపిస్తున్నాయమ్మా. ఒకటి, ఇక్కడ నీ భర్త పెట్టేటటువంటి కష్టం వల్ల బయటపడుతున్నారా, ఆనంద్ కనిపించినటువంటి జ్ఞాపకాల వల్ల బయటపడుతున్నారా, లేదంటే ఆనంద్ ఇప్పుడు వరకు పెళ్లి చేసుకోకుండా మీ గురించే వేచి ఉన్నందుకు ఆ ప్రేమను మళ్ళీ గుర్తుపడి అది జాలి కలగటం వల్ల మళ్ళీ అతనికి రీకనెక్ట్ అవుతున్నారు. ఈ 3 అంశాలమ్మా.
This is the first aspect that we have to clear. ఎందుకంటే ఈ ఇష్యూలో మీరు ఇరుక్కుపోవటం వల్ల ఒక విధమైనటువంటి ఒక మానసిక ఒత్తిడిలోకి లోన్ అవటం వల్ల దీనికి
శోభ అనుభవిస్తున్నాను సార్.
అవునమ్మా, ఖచ్చితంగా అమ్మా, ఆ క్షోభను అనుభవిస్తున్నావు అని చెప్పి అమ్మా.
ఖచ్చితంగా అది తెలుస్తూ ఉంది. కానీ డాక్టర్ గారు ఇక్కడ ఇంకొక విషయం కదా కళ్యాణ్ గారు, ఇప్పుడు అమ్మాయిని చూసినప్పుడు స్వాతి ఆనంద్ వాళ్ళ పరిచయం పెళ్లి కాకముందు ఇద్దరు సింగిల్గా ఉన్నారు.
అవును, అదే
కానీ ఇప్పుడు స్వాతి పరిస్థితి అది కాదు, తన చేతిలో ఒక బాబున్నాడు కదా.
షూర్ మ్యామ్, నేను ఆ విషయంలో కాన్ఫిడెన్స్ ఇస్తాను మేడం. ఎందుకంటే తను నేను చూసినప్పటి నుంచి ఎన్నో కష్టపు ఎన్నో అనాథ మంది పిల్లలకి చాలా మంది చాలా బాగా చూసుకునేవాడు మేడం. అలాంటిది నా బాబుని చూసుకోడా అన్న నమ్మకం నాలో ఉంది.
జయ గారు చెప్పినట్టుగా నీ మీద ఉండేటటువంటి ప్రేమ నీ కొడుకు మీద చూపెట్టగలడా ఈ ప్రశ్నకి?
అది
No no no
sure sir, తప్పకుండా చూపిస్తాడు.
వినండి వినండి స్వాతి, ఒక్కసారి వినండి.
అమ్మా, నీకు రానున్న రోజుల్లో వచ్చేటటువంటి ప్రశ్నలు ఒకటి, నిజంగా అప్పుడు ఉండేటటువంటి ప్రేమ ఇప్పుడు కూడా ఆనంద్లో అదే పదిలంగా ఉందా అనేటటువంటిది ఒకటి, నెంబర్ 1. పెళ్లి కానటువంటి స్వాతిని, పెళ్ళి అయిన తర్వాత ఒక కొడుకుతో వచ్చినటువంటి స్వాతిని ఒకే విధంగా ఆనంద్ చూడగలడా అనేటటువంటిది రెండో ప్రశ్న. మూడో ప్రశ్న, నీ కన్న కొడుకుని ఇప్పటికీ నేను అడగలేదు, నీ భర్త నీ కన్న కొడుకుని ఎలా చూసుకుంటాడమ్మా అనేటటువంటి ప్రశ్న నేను అడగలేదు.
ఎస్,
ఎందుకంటే కేవలం ఇంతకుముందు it is a decision that you have to take, but now you have to take a decision on behalf of yourself. నీ గురించి, నీ కొడుకు గురించి, ఇద్దరు గురించి డెసిషన్ తీసుకోవాలి.
కొడుకు గురించి
రేపొద్దు నీ కొడుకు పెద్ద అయిన తర్వాత అమ్మా అది నాన్న ఇతను ఎవరు అని అడిగితే కనుక ఏమని సమాధానం చెప్తా? ఇప్పటి వరకు మీ భర్తతో పోరాడుతున్నటువంటి వ్యక్తి ఎవరైతే కనుక ఒంటి చేత్తో పోరాడుతున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది స్వాతి ఒక్కతే. ఎవరు సలహా తీసుకోలేదు, ఎవరు సూచన తీసుకోలేదు, నీ భర్తని ఎక్కడికైనా తీసుకెళ్లి కౌన్సిలింగ్ చేయించాలనేటటువంటి ఆలోచన మీకు రాలేదు. పెద్దల సమక్షంలో కూర్చోపెట్టి స్వాతి ఇది అనుభవిస్తుంది అయ్యా, కొద్దిగా ఒక విధంగా ఈ విధంగా బాధపడుతుంది, నువ్వు బిజినెస్లో మునిగి తేలుతున్నావు, ఆ అమ్మాయిని రిస్ట్రిక్ట్ చేస్తున్నావు, హింస పెడుతున్నావు, ఆ అమ్మాయికి ఒక ఫ్రీడమ్ కావాలి, ఒక స్వేచ్ఛ కావాలి అనేటటువంటి మాట నువ్వెంత చెప్పావో మాకు తెలీదు, ఎవరి ద్వారానా చెప్పించావు.
ఎవరితోనూ చెప్పించలేదు.
సో నేనేంటంటే ఈరోజు అమ్మ అంత ప్రేమించేటటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళిపో అమ్మా అని చెప్పడం నాకు చాలా ఈజీ. కానీ రానున్న జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రశ్నకు నువ్వు బదులు చెప్పుకుంటూ ఉండగలవా? ఆ మనోధైర్యం, ఆ గుండె ధైర్యం నీలో ఉందా? రేపొద్దున సమాజం అడిగేటటువంటి ప్రశ్నలు, నీ తోబుట్టువులు ఎవరైతే పెళ్లి కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్నలు, మీ తల్లిదండ్రులు అడిగేటటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పగలవా?
ఎస్,
ఒకప్పుడు ఆనంద్ ఇదివరకట్లా ఉండకపోతే కనుక ఆనంద్ను వదిలేసి ఎక్కడికి వెళ్తావు? సో ఇవన్నీ కూడా ఉండేటటువంటి సమస్యల మధ్య my opinion first, Anand కాదు 10 సంవత్సరాలు వెయిట్ చేసిన ఆనంద్, 20 సంవత్సరాలు వెయిట్ చేసిన ఆనంద్ దీనికంటే 10 రెట్లు ఎక్కువ ప్రేమించినా కూడా పెళ్ళి అయిన తర్వాత ఒక ఆడపిల్లకి కానీ ఒక మగాడి యొక్క జీవితంలో సమస్యకి పరిష్కారం భిన్నంగా ఉంటుంది. ఒకప్పుడు పెళ్లి కాలేదనుకోండి, ఇందాక జయ గారు చెప్పినట్టు సింపుల్ స్ట్రైట్ ఫార్వర్డ్, వెళ్ళి పెళ్లి చేసుకోండి, పెద్దల్ని ఎదిరించి పెళ్లి అయిపోయి వెళ్ళిపోతారు.
ఇక్కడ డివోర్స్ ఇచ్చేస్తారు, అటు వెళ్ళి పెళ్లి చేసుకునే అవకాశం ఉంటుంది.
కానీ ఇక్కడ ఒక్క నిమిషం తల్లి, ఒక్కటి option A, if you are asking me, ఈరోజు కఠినంగా అనిపించవచ్చు, క్లిష్టంగా అనిపించవచ్చు, బాధగా అనిపించవచ్చు. My solution for your problem is try to rectify your husband. నీ భర్తని మార్చుకునేటటువంటి ప్రయత్నంలో సాయశక్తులా ప్రయత్నించేద్దాం.
ప్రయత్నం
మీ తల్లిదండ్రులు సపోర్ట్ తీసుకుందాం. కావాలంటే నాలాంటి డాక్టర్లు యొక్క సపోర్ట్ తీసుకుందాం. అప్పటికీ మార్పు రాలేదనుకోండి, అతనిలో మార్పు రాలేదనుకోండి, 5 సంవత్సరాలు వెయిట్ చేసిన ఆనంద్ ఇంకో 10 సంవత్సరాలు వెయిట్ చేస్తాడమ్మా, నీ గురించి వెయిట్ చేస్తాడు. నీ భర్తను మార్చుకునేంత వరకు అతను వెయిట్ చేయడా, వెయిట్ చేయలేడా? లేదు మార్పు రాలేదు, కఠినంగా వ్యవహరిస్తున్నాడంటే కనుక నీ ఇష్టం, అప్పుడు డైవర్స్ తీసుకుని వెళ్తావు, ఏం చేసి వెళ్తావు అన్నది నీ ఇష్టం.
సార్ నేను ఒక మాట మాట్లాడొచ్చా సార్?
చెప్పండి స్వాతి.
సార్ తను ఎంత కమర్షియల్ అంటే సార్, అంత కమర్షియల్ మైండ్. నా బాబుకి ఒక్కరోజు సడన్ గా ఫీవర్ వచ్చింది నైట్, ఎవ్వరు లేరు సార్ నాకు తోడు. నా బాబుని పట్టుకొని నేను హాస్పిటల్కి పరిగెత్తాను, ఆ క్షణం కూడా నాతో తోడు రాలేదు. ఈ రోజు వరకు నా బాబుకి ఏది కావాలన్నా కూడా నేనే చేసుకునేదాన్ని. నన్ను ఒక్క రోజు కూడా పట్టించుకోలేదు, నా బాబుని పట్టించుకోలేదు. ఓకే, ఇప్పుడు తనని కూర్చోపెట్టి మాట్లాడటానికి కూడా ఏం మాట్లాడతాను సార్, అసలు వినే పరిస్థితిలోనే లేడు. తనకి ఎంతసేపు కమర్షియల్ మనీ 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 అంత తప్పించి ఇంకో ప్రేమ అనేది తనలో లేదు. మా పేరెంట్స్ కి చెప్పమంటారు సార్, మా పేరెంట్స్ కి ఉన్న పరిస్థితుల్లో ఆల్రెడీ నాకు ఇంకో చెల్లుంది, ఆ చెల్లికి పెళ్లి సంబంధాలు వస్తున్నాయి. నేను ఇలా చేశాను, నా పెద్ద బిడ్డను తీసుకెళ్లి నా ఇంట్లో పెట్టుకుంటాను అంటే బాగుంటుందా సార్? అసలు వాళ్ళు తట్టుకోలేరు సార్ ఈ సమస్య చెప్తే. ఇంత ఫేస్ చేస్తున్నప్పుడు నేను తన దగ్గర బతకడం అవసరమా సార్? నేను ఇంకా తనకి కౌన్సిలింగ్ ఇప్పించినా తను మారతాడన్న నమ్మకం నాలో లేదు సార్.
స్వాతిని సరిగ్గా చూసుకోవట్లేదు, తన బిడ్డను కూడా తను అతనేమి కేరింగ్గా చూసుకోవట్లేదని అర్థమవుతోంది డాక్టర్ గారు.
నువ్వు విడి వెళ్ళి ఒంటరిగా ఉండాలి అని అనుకుంటే కనుక that's a different story. కానీ విడిపోయి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ప్రేమించినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్తే కనుక సమాజం, నీ కుటుంబం అందరూ ఏమనుకుంటారంటే కనుక నీ భర్త పెట్టినటువంటి హింస, నువ్వు పడినటువంటి బాధలు అన్నీ పక్కన పెట్టేసి ఈ అమ్మాయికి అప్పుడు ఉండేటటువంటి మోజు ఇప్పటికీ పోలేదు కాబట్టి మళ్ళీ పాత ప్రేమికుడి దగ్గర కొడుకును పట్టుకుని వెళ్ళిపోయింది అని సమాజం వేసేటటువంటి నిందని బహుశా నువ్వు భరించడం చాలా కష్టం. అది కూడా నువ్వు జాగ్రత్త గుర్తుపెట్టుకో.
సార్ సమాజం గురించి ఆలోచిస్తే నేను బతకలేను సార్. ఇలాంటి బతుకు బతకడం అవసరమా అనిపిస్తుంది సార్. ఇంకా తనకి డైవర్స్ ఇచ్చి నేను ఇంకా తన దగ్గర ఉండలేను, నా బాబుని తీసుకుని నేను ఇక్కడ దూరంగా వెళ్ళిపోయి బతకాలనుకుంటున్నాను సార్. అది ఆనంద్తో అని నేను అనుకోవట్లేదు, నేను దూరంగా ఉండాలి అనుకున్నాను అంతే. నాకు ఆనంద్ ఇలా కనిపించడంతో నాకు సరే నా గురించి ఇంత వెయిట్ చేస్తున్నాడు, నన్ను బాగా చూసుకుంటాడన్న నమ్మకం నాకు ఉంది సార్. ఈ రోజు వరకు తను పెళ్లి చేసుకోకుండా ఉన్నాడు అంటే నా కోసమే కదా సార్.
స్వాతి, నేను చెప్పే జాగ్రత్తగా ఆలోచించామా. ఈ వేదికకి మీ భర్త ఎక్కువ, నీ పెళ్ళి ఎక్కువ, నువ్వు తక్కువ అనేది ఏమీ కాదు.
ఏం కాదు.
We are neutral to everything. కానీ నేనేమంటున్నానంటే ఒక సైంటిఫిక్ సొల్యూషన్ కన్సిడర్ చేద్దాం. సమాజంలో ఉండేటటువంటి కొన్ని విలువల్ని కాసేపు ఆలోచిద్దాం. నీకు 32 years, నువ్వు ఇంకా చిన్నదానివి, బోల్డ్ అంత భవిష్యత్తు ఉంది, నీ కొడుకు భవిష్యత్తు కూడా నీ చేతుల్లో ఉంది. కాబట్టి నేనేమంటున్నానంటే ఖచ్చితంగా ఇదే నా నిర్ణయం, నేను బయటకు వెళ్ళి విడిపోయి ఉంటాను అంటే కనుక నేనేమంటానంటే ఆ నిర్ణయం మీద ఉండు, మేము కాదనట్లేదు. కానీ ఇప్పుడు కాదు, ఇప్పుడు వరకు వెయిట్ చేసినటువంటి నీ ఇష్యూని ఫస్ట్ టైం ఒక వేదిక మీద తీసుకొచ్చావు. ఒక కుటుంబం తీసుకొచ్చావు, నీ తల్లిదండ్రులకి ఎదురుగుంటే చెప్పచ్చు, ఖచ్చితంగా చెప్పాలమ్మా.
తీసుకువెళ్ళు.
ఎన్ని సమస్యలు ఉన్నా కూడా తల్లిదండ్రులు తీర్చలేనటువంటి బాధ అంటూ ఏది లేదు. కాబట్టి ఖచ్చితంగా నీ తల్లిదండ్రులకి చెప్పాలి. ఇతని నుంచి నీకు వచ్చేటటువంటి హింస బాధ ఏంటి అన్నది చెప్పుకోవాలి. దానికి సంబంధించినటువంటి పరిష్కారం నీ తలకి తట్టకపోతే కనుక వాళ్ళ తలకి తట్టేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అప్పటికీ కావాలంటే మా లాంటి వ్యక్తులు ముందుకొచ్చి కౌన్సిలింగ్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
ఎస్,
ఇవన్నీ పరిష్కారాలు వెతికిన తర్వాత అప్పటికీ అవ్వకపోతే కనుక your door is still open. నీ తలుపు ఇంకా తెరిచే ఉంది. నువ్వు కావాలంటే డివోర్స్ తీసుకుని నీ కొడుకుతో పాటు వెళ్ళిపో, తర్వాత ఆనందం చేసుకుంటావో XYZ నువ్వు చేసుకుంటావో అనేది that's a different story.
మీ కాళ్ళ మీద మీకు నిలబడే ధైర్యం కనుక ఉంటే, ఇప్పుడు డాక్టర్ గారు చెప్పిన పాయింట్స్ అన్నీ ఒక్కసారి ఆలోచించుకోండి స్వాతి. డెఫినెట్గా నేను అన్నట్లుగా మీ కాళ్ళ మీద మీరు నిలబడగలరు.
Okay
ఆ ధైర్యం కనుక మీకు ఉంటే నిర్ణయం తీసుకోవచ్చు. అంతే కదండి కళ్యాణ్ గారు?
అంతే మేడం, అంతే madam.
yes sir, yes madam. నా కాళ్ళ మీద నేను బతకాలనుకుంటున్నాను.
రైట్,
నాకు తనతో జీవితం వద్దు madam.
సూపర్ సూపర్.
Good luck అమ్మా. We always encourage అమ్మా. ప్రతి ఆడపిల్ల తన కాళ్ళ మీద తను నిలబడాలి, తన జీవితం, తన భవిష్యత్తు, ఆర్థికంగా ఒక వ్యక్తి, ఒక ఇండివిజువాలిటీ తనకు ఉండాలి అనేటటువంటిదే మా ఉద్దేశం కూడా అమ్మా. కానీ but it should not be at the cost of bigger problems. ఒక పెద్ద ప్రాబ్లమ్ను కొని తెచ్చుకుంటూ నీ కాళ్ళ మీద నిలబడటం అనేది కాదు, రెండూ జరగాలి.
ఎస్,
కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకోమని. నీకు అవసరం ఉంటే కనుక మేము ఎప్పుడు రెడీగానే ఉన్నాం నీకు హెల్ప్ చేయడానికి. ఈ council
Thank you so much sir, thank you sir.
జీవితం చాలా అందమైంది స్వాతి, ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అందమైన జీవితం వైపు అడుగులు వేయండి. Thank you,
Thank you so much ma'am, thank you
thank you,
good luck,
sir.
thank you.
thank you అమ్మా. గుడ్ లక్ అమ్మా, ఆల్ the best.